ముందుగా దేవాతి దేవునికి నా హృదయపూర్వక వందనాలు. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దుఃఖపడే వారి ఇంటికి వెళ్ళండి, జీవిత సత్యం తెలుస్తుంది. దాని గురించి మనం మాట్లాడుకుందాం. ప్రసంగి గ్రంథంలో దేవుడు రాయించిన మాట ఒకసారి దేవుడు రాయించిన చక్కని మాట గురించి మనం మాట్లాడుకుందాం. దేవుడు సంతోషించే వారి ఇంటికి వెళ్ళకండి, దుఃఖపడే వారి ఇంటికి వెళ్ళండి అని దేవుడు చెప్పిన ఆ ఒక్క మాట మనకు జీవిత సత్యం అనేది అర్థమవుతుందన్నమాట. పుట్టినరోజులకి, పెళ్ళిళ్ళకి వెళితే మనకి ఏమర్థమవుతుంది? అక్కడ వెళ్ళ అక్కడికి వెళ్ళాలంటే ఏం బట్టలు వేసుకోవాలి, ఎలా రెడీ అవ్వాలి, అక్కడ డెకరేషన్ ఎలా చేశారు, ఇంకా అక్కడ మంచి మంచి భోజనాలు ఏమేమి పెట్టారు అని వీటి కోసమే కదా మనం ఆలోచించుకునేది. దాన్ని బట్టి మనకి ఏం నేర్చుకున్నాము, దాన్ని దాన్ని బట్టి మనం ఏం నేర్చుకున్నాం అన్నది దానికన్నా అదే దుఃఖపడే వారి ఇంటికి వెళితే వాళ్ళు ఏడుస్తుంటే గుండెలు బాదుకుంటూ ఒక్కసారి కనిపించండి, ఒక్కసారి కనిపించండి అని ఏడుస్తుంటే అప్పుడు మొదలవుతుంది మనలో ప్రశ్న, ఓ మనిషి ఎటు వెళ్ళిపోయావు? మాతో పాటు తిన్నావు, మాతో పాటు తిరిగావు, మాతో పాటు తిరి నడిచావు, అంతలోనే ఏమైపోయావు? నేను ఎక్కడికి వెళ్ళిపోతాను అనే ప్రశ్న అనేది మొదలవుతుంది. కాబట్టి దుఃఖపడేవారి ఇంటికి వెళ్ళండి, జీవిత సత్యం అనేది అర్థమవుతుంది. అందరికీ నా వందనాలు.